నమస్కారం అమ్మా. బాగున్నా. అదే నిజంగానే అంటున్నా.
మా రైతు సమస్యలు చెప్పే
చెప్పే చెప్పే అంటున్నా, ముందుకు రా, ముందుకు చెప్పు. చెప్పు పసుపు గురించి. అన్ని చెప్పే ఏదైనా మంచి అంటే కేవలం మంచి చెప్పు అని చెప్తలే నేను. మన సలహాలు సూచనలు కూడా ఇవి తప్పేం లేదు దాంట్లో. ఇది మన ఒక ఇంటి సమావేశం అనుకోవాలి. ఏదో మెప్పు కోసము ఉన్నది ఉన్నట్టు కాక మెప్పు పొందడానికి మాట్లాడినట్టు కూడా.
మన కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి మద్దతుగా మన గ్రామానికి విచ్చేసిన జీవన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, అలాగే ఇటు కార్యక్రమంలో పాల్గొంటున్న మన పట్టభద్రులు చల్గల్ గ్రామ కాంగ్రెస్ కార్యకర్తల నాయకులకు అందరికీ స్వాగతం. అసలు పట్టభద్రులు అంటేనే జనాల్లో అవేర్నెస్, అంటే ఎడ్యుకేషన్తో డిగ్రీ చదివి పట్టభద్రులై సమాజం పట్ల ఆ పరిస్థితుల పట్ల అవగాహన ఉంది. చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో పట్టభద్రులు అన్ని రంగాల్లో ఉన్నారు. కేవలం ఒక జాబ్లోనే కాకుండా ప్రతి రంగంలో అందరూ అన్ని విధాలుగా ఉన్నారు. సో ప్రభుత్వాలు కూడా అన్ని రంగాలలో ఉన్న ఈ యువతకు ప్రతి వ్యవసాయంలో అయినా వ్యాపారంలో అయినా ఏ రంగంలో యువతకు ప్రభుత్వము వాళ్ళకు లబ్ధి చేకూర్చే విధంగా రైతులలో అయితే ఏమైందంటే కొత్త యువత వ్యవసాయం చేయడానికి ముందుకు వచ్చిర్రు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఆ రేట్ల పరంగా ఆధునికత లేకపోవడం, నూతన కొత్త ఆధునికత వ్యవసాయంకి మొగ్గు చూపిస్తున్నా కానీ ప్రభుత్వం నుంచి వెళ్ళి సబ్సిడీ పరంగా వాహనాలు అయితే ఏమి ఇతర వ్యవస వ్యవసాయ అనుబంధ ఏమున్నా అవి అందుబాటులో లేవు. వాటిని కూడా తీసుకొస్తే సార్ కొద్దిగా యువతకు మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. అలాగే వ్యాపారాలలో వ్యాపారం చేయడానికి కూడా యువత ఇస్తారు ముందుకు వస్తారు చాలామంది. సో రానున్న ముందు మన ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకు మంచి సబ్సిడీ రుణాలు అందించాలి.
పట్టభద్రుల ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మన చల్గల్ గ్రామానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు అన్న జీవనన్న గారికి మరియు పట్టభద్రులు మరి చల్గల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఉద్యోగం కూడా రిక్రూట్మెంట్ చేయలేదు. మన ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ లోపలనే దాదాపు యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేసింది. అదేవిధంగా టీచర్ల బదిలీలే కానీ, ప్రమోషన్లే కానీ పోయిన ప్రభుత్వం ఒక్కటి కూడా చేయలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది చేస్తుంది. అదేవిధంగా ఇంకా నాలుగు సంవత్సరాలలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ను కూడా ప్రకటిస్తుంది. మనం అందరం కూడా చదువుకున్నోళ్ళు మేధా మేధావులం. ఆనాడు జీవనన్న MLA ఓడిపోయినప్పుడు ఒక ప్రశ్నించే గొంతుగా అని చెప్పేసి జీవనన్నను అన్ని పార్టీలకు అతీతంగా అన్నను గెలిపించుకోవడం జరిగింది. మరి ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి నరేందర్ రెడ్డి గారు ఇటు పట్టభద్రుల సమస్యల పట్ల, ఎందుకనంటే తను ఒక వేల మందిని మంచి విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి నాయకుడు, ఉపాధ్యాయుడు. ఇప్పుడు ఇవాళ అటువంటి సమస్యలు తెలిసినటువంటి అభ్యర్థి పోటీ చేస్తుండు కాబట్టి మనం ఖచ్చితంగా మన ప్రభుత్వానికి, విద్యార్థులకు వారధిగా ఉండి సమస్యలను ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కృషి చేస్తాడు. మరి అదేవిధంగా ఇంకా రెండు మూడు నెలల లోపల స్థానిక ఎలక్షన్ సర్పంచే కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇది గిట్ట మనం కోల్పోయినట్టయితే రేపు దాని ఎఫెక్ట్ మన మీద కూడా పడుతుంది. ఖచ్చితంగా కూడా మనం ఇవాళ మన పార్టీ అభ్యర్థి అన్ని ఆలోచనలు చేసి, ఇవాళ కొంతమంది అంటారు బీసీ నాయకుడు, బీసీ ఇవాళ మన ఆ తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడే మహేష్ కుమార్ గౌడు. ఇవాళ ఏ పార్టీకి కూడా బీసీ నాయకుడు అధ్యక్షుడిగా లేరు. ఇవాళ అన్ని ఆలోచనలు చేసే హైకమాండ్ నరేందర్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. వారందరికీ మనమందరం కూడా వారి గెలుపు కొరకు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మండలి ఎన్నికల్లో మనందరి అంటే మీ అందరి యొక్క మద్దతు కూడగట్టాలనేటువంటి ఒక భావనతోని ఈరోజు మన JAGTIAL మండల కాంగ్రెస్ అధ్యక్షులు, గతంలో సర్పంచ్గా బాధ్యతలు నిర్వర్తించి ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడ్డటువంటి మిత్రుడు రాజేందర్ గారు, అట్లాగే పొలాస గ్రామ సర్పంచ్గా కూడా బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు గాజంగి నందన్న గారు, పెద్దలు గతంలో మాజీ సర్పంచే కానీ ఎంపీటీసీ కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ ఏదైతుందో పరిష్కారానికి తోడుండేటువంటి పెద్దన్న గారు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మిత్రులు, ముఖ్యంగా మన చెల్లెల గ్రామానికి చెందినటువంటి పట్టభద్రులు, రైతులు, యువ సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా చెల్గల్ గ్రామంతో నాకున్నటువంటి ఒక అనుబంధం మీకు తెలియంది కాదే. నాకు నేనైతే దాదాపు నాలుగు దశాబ్దాలు గడుస్తుంది. నేను ఎనభై మూడులో మొట్టమొదటిసారిగా ఎన్నికలు పోటీ చేసినప్పుడు, అంటే అప్పుడు చల్గల్ జగిత్యాల పంచాయత్ సమితిలో భాగం, నేను ఏదైతుందో మల్యాల పంచాయత్ సమితికి అధ్యక్షుడు పనిచేశాను. అయినా కానీ ఏదైతుందో నన్ను ఒక యువకుడిగా, విద్యావంతుడుగా, మరి ప్రగతిశీల భావాలతో ఉన్న అటువంటి ఒక అభ్యర్థిగా గుర్తించి ఆనాడు చల్గల్ గ్రామం నాకు అండగా నిలవటం, మరి ఎన్నికల్లో గెలవటం, తదుపరి అప్పటికి ఇప్పటి వరకు కూడా చెప్పట్టున్నాం. సరే, ఒక ఎన్నికల్లో మనం ఆశించిన ఫలితం పొందుతాం, కొన్ని ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందాం. కారణాలు అప్పటి పరిస్థితుల ప్రభావం చెప్పండి. మనం ఎన్ని చేసినా కానీ ఏదైతున్నదో మరి మనం అనుకున్న ఫలితం పొందలేకపోవటానికి అప్పటి పరిస్థితులు, రాజకీయ కారణాలని చెప్పని భావించక తప్పదని చెప్పండి. అంటే నాకు నేను నేను చేశానని చెప్పని కాదు, కానీ నాకు చలిగలు చూస్తుంటే అంటే నిజంగా చెప్పినప్పుడు నేను ఇప్పుడు ఎన్నికల ప్రచారం ఆరంభింప చేయాలని చెప్పంటే చలిగలకి వెళ్ళి ఆరంభింప చేయాలని చెప్పని భావించేవారు, తలంచేవారు. అప్పుడు పెద్దన్న సర్పంచ్ గుండే చల్గల్ గడిలా మీటింగ్ పెట్టి అప్పుడు మనం ఎన్నికల ప్రచార కార్యక్రమం ఆరంభింపజేసాం. అట్లా ఈ ప్రాంతానికి చెందినటువంటి గ్రామాలకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేయాలన్నా కానీ ఇక్కడ దగ్గర ఇక్కడ ఒక రైస్ మిల్ ఉంది పక్కనే, అందులో అందులో పెట్టి మనం సమావేశం నిరూపణ చేసుకోవాలని చెప్పంటాం. అంటే చెల్గల్ ఇది పట్టభద్రులు అంటే కేవలం ఈ ఎన్నిక చదువుకున్న వాళ్ళకే సంబంధించిన కాదు. ఇప్పుడు ఒక పట్టభద్రుడు అనేవాడు కూడా ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వస్తాడు, ఆయన కూడా కుటుంబ నేపథ్యం ఉంటుంది. ఆ పట్టభద్రుడు ప్రభావితం కావటానికి కొరకు ఏదైతుందో ఇతరత్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా చర్చకు వస్తాయని చెప్పంటారు. పట్టభద్రుడు అంటే కేవలం విద్యాపరంగా ఆ పట్టభద్రులు కల్పించేటువంటి సదుపాయాలు, అవకాశాలు అని కాదు. మన అదర్వైజ్ కూడా ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలు చర్చకు వస్తాయి. ఒకటి అంటే గీత పెట్టాలి కంచి, వేరే ముచ్చట జోలికి పోవాలి. మన రెండో నెంబర్లో వస్తుంది పేరు. మొదటి పేరు ఆయన అంజిరెడ్డిది వస్తుంది, రెండో పేరు మనది వస్తుంది నరేందర్ రెడ్డి. రెండో పేరు మీద ఏదైతే ఉందో ఆ ఒకటి ఆ బాక్స్ ఉంటుందో ఒకటి పెట్టాలి.
ఒకటంటే సార్ రోమన్ అంకె ఒకటే.
ఇవాళ ప్రభుత్వం అని అంటే బేసిక్గా telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే అన్నాడు నిధులు, నీళ్లు, నియామకాలు అనేటువంటి ఒక భావనతోని రాజకీయాలకు అతీతంగా అందరం ఉద్యమించడం జరిగింది. రాష్ట్రం ఏర్పడ్డట్టయితే మనం స్వయం పాలన వస్తుంది, ఇంకా మెరుగైన రీతిలో ఏదైతుందో మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం వస్తుంది, సమాజాన్ని తీర్చిదిద్దే అవకాశం వస్తుందని చెప్పని అందరూ కూడా telangana వైపు మొగ్గిండ్రు.
రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో వీళ్ళ కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా ఆయన భావించింది వాస్తవం కూడా చెప్పంట, మనం దాన్ని కాదనలేమని చెప్పంటుంది. వీళ్ళ కేసీఆర్ గారిని ఒక ఉద్యమ నాయకుడు గుర్తించి ఏదైతుందో రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్లలో రెండు వేల పద్నాలుగులో ఏదైతుందో మనం MLA గెలిచినాం అన్నాడు. ఇక్కడ మనం MLA గెలిచినాం Jagtial కి వెళ్ళి. ఇక రాష్ట్రం ఏదైతుందో ఓ ఉద్యమ నాయకుడు ఆయనకైతే అవగాహన ఉంటుంది రాష్ట్ర అభివృద్ధి పట్ల అనే ఒక భావనతో ఏదైతుందో మరి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం కేసీఆర్కి ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ. రెండు పర్యాయాలు వచ్చింది ఆయనకి, దశాబ్ద కాలం అని చెప్పంటాం. సరే, ఈ దశాబ్ద కాలంలో కొంతమేరకు చేసింది. కానీ ముఖ్యంగా ఏ యువకులు, విద్యార్థులు, నిరుద్యోగ యువత రాష్ట్ర ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించిండ్రో వాళ్ళ గురించి మాత్రం ఏదైతుందో మరి ఆయన ఆశించిన మేరకు చేయలేకపోయిందని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. విద్యార్థులకు ఏం కావాలి? మెరుగైన విద్యా సదుపాయాలు కావాలి, మంచి విద్యా బోధన కావాలి, వాళ్ళ భావి జీవితం తీర్చిదిద్దబడే విధంగా ఏదైతుందో ఉపాధి పొందటానికి అవకాశాలు కావాలి. నిరుద్యోగ యువతకు ఏదైతుందో ప్రత్యక్షంగా ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు కల్పింపజేయబడాలి. ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు కల్పింప చేయలేనప్పుడు ఏదైతుందో స్వయం ఉపాధి పథకాలకు ఏదైతుందో ప్రభుత్వం తోడ్పడాలి. కానీ ఈ దశాబ్ద కాలం ఏదైతుందో అటు విద్య పట్ల కానీ ఇటు నిరుద్యోగ యువత కానీ ఆశించిన మేరకు ఏదైతుందో మన ప్రభుత్వం నుండి ఫలాలు పొందలేకపోయినాం కాబట్టి మార్పు కొని ఆ మార్పులో భాగమే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. రెండు పర్యాయాలు టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చి మనం ఆశించిన రీతిగా ఏదైతుందో వాళ్ళు పాలన కొనసాగలేదు. ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగ యువతను వాళ్ళు నిర్లక్ష్యం చేసింది కాబట్టే మరి కాంగ్రెస్ అధికారానికి వస్తే విద్యార్థులు, నిరుద్యోగ యువతకు మెరుగైన సదుపాయాలు కల్పించిన భావనతోని ఒక మార్పు కోరి కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించింది. మన ఎన్నికల్లో మన ప్రణాళిక కొన్ని వాగ్దానాలు చేసినాం, కొన్ని నెర కొన్ని అమలు చేయగలిగినాం, ఇంకా చేయవలసిన మిగిలి ఉన్నాయి. అంటే ఏంటంటే ఒక ఏ ఇప్పుడు మన ఎన్నిక ప్రణాళిక అనేది రాబోయే ఐదు సంవత్సరాలు దృష్టిలో ఉంచుకొని మన ప్రణాళిక రూపొందిస్తుంది. అమలు చేయవలసిన కార్యక్రమాలు ఏదైతే నిర్దిష్ట కాల పరిమితి మనం ఐదు సంవత్సరాలు పెట్టుకుంటాం. ఆ ఈ ఐదు సంవత్సరాలు దేనికి ప్రాధాన్యతని ఇవ్వాలి?
ఐదు సంవత్సరాలు దేన్ని ప్రాధాన్యత ఇచ్చి అమలు చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతామే. ఇప్పుడు మిత్రుడు శ్రీనివాస్ మాట్లాడుతూ ఎస్ పెన్షన్లలో ఏదైతుందో మనం వాళ్ళకు అధిక లబ్ధి అనుకూరుస్తామని చెప్పాను, అనుకూర్చలేకపోయినాం కాబట్టి అది కొంత ఇబ్బందికరంగా ఉంది మనకు అని చెప్పాను. వాస్తవం చెప్పాడు. ఇవాళ ఏ ప్రభుత్వమే కానీ రాష్ట్రానికి ఉండే అటువంటి ఆర్థిక వనరుల సమకూర్పుతోని మనకు వచ్చే ఆదాయం, అప్పు, దాన్ని ఏ విధంగా దేనికి ప్రాధాన్యత ఇచ్చి ఖర్చు పెట్టాలి. ఇప్పుడు మన ఇల్లు సంసారమే. ఇల్లు సంసారం అన్నప్పుడు ఏదైతుందో ఇల్లు కట్టాలంటే ఎప్పుడు పోతాం? కొద్దిగా మిగిలిన నిధులు మనకు ఉన్నప్పుడు ఏదైతే ఇల్లు కట్టడానికి పోతాం. మిగిలిన నిధులు లేకుండా ఇల్లు కట్టాలని ఆలోచన చేస్తారు. బిడ్డ పెళ్లి ఉన్నది, అప్పో సప్పో చేసిన అమ్మాయి ఎదిగైతుంది కాబట్టి అమ్మాయి పెళ్లి చేయాలని చెప్పి చూస్తాం.